శ్రీమన్మహాభారతము మూడు వందల యాభై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల పదిహేనవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు తపస్సు చేసుకునేటటువంటి మహర్షులను ఒక ఐదు తీర్థాలను గురించి, ఆ ఐదు తీర్థములను మహర్షులు ఎందుకు విడిచిపెట్టారు అనేటటువంటి విషయాన్ని గురించి చేతులు జోడించి వారిని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఆ మహర్షులు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ అర్జున, గ్రాహాః పంచవసంత్యేషు హరంతి చ తపోధనాన్ తత ఏతాని వర్జ్యంతే తీర్థాని కురునందన. ఓ అర్జున, ఇక్కడ ఐదు మొసళ్ళు చేరాయి ఈ ఐదు తీర్థములలో. అవేం చేస్తున్నాయి? మహర్షులను జలములోనికి లాగి తినివేస్తున్నాయి. అందుకని మహర్షులు ఈ ఐదు తీర్థాలను త్యజించారు అని చెప్పగానే అర్జునుడు వారి మాటల ద్వారా ఆ వృత్తాంతాన్నంతటినీ గ్రహించి ఆ తపోధనులైనటువంటి మహర్షులు వారిస్తున్నా వద్దు వద్దు అని అంటున్నా వాటిని చూడటం కోసం వెళ్ళాడు అర్జునుడు. సౌభద్ర తీర్థములో దిగి స్నానం చేస్తూ ఉన్నాడు. ఇంతలో నీటిలోని ఒక పెద్ద మొసలి వచ్చి ఆ కుంతీపుత్రుడైనటువంటి ధనంజయుని పాదాన్ని పట్టి గట్టిగా లాగింది. అయితే చాలా బలము కలిగినటువంటి అర్జునుడు తన బాహుబలాన్నంతటినీ ఉపయోగించి మొసలిని గట్టిగా లాగి భూమిపైన పడవేశాడు. అట్లా అర్జునుడి చేత బయటపడ్డటువంటి ఆ మొసలి బభూవ నారీ కళ్యాణి సర్వాభరణ భూషిత. ఆ మొసలి ఒక్కసారిగా అందమైనటువంటి సర్వాలంకార భూషితురాలైనటువంటి ఒక మంచి స్త్రీగా మారిపోయింది.
ఆ దివ్యమైనటువంటి కాంత తన శరీర సౌందర్యముతో ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉంది. అర్జునుడు చాలా ఆశ్చర్యపడి ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, ఓ కళ్యాణి, నువ్వెవరివి? ఏ కారణంగా మొసలి రూపాన్ని దాల్చావు? ఈ నీ దుర్గతికి నువ్వు చేసినటువంటి ఘోరమైన తప్పు ఏమిటి అని అడగ్గానే ఆ కాంత అర్జునునితో ఈ రకంగా చెబుతోంది. ఓ మహాబాహో, నేను నందనవనాన సంచరించేటటువంటి ఒక అప్సరసను. నేను ధనపతి అయినటువంటి కుబేరునికి సదా ఇష్టమైనటువంటి దానిని. నా స్నేహితురాండ్రు నలుగురుండేవారు. వారందరం మేమంతా కలిసి ఒకనాడు కుబేరుని మందిరానికి బయలుదేరాం. అక్కడ దారిలో ఒకానొక బ్రాహ్మణుణ్ణి మేమందరం చూశాం. అతడు చాలా రూపవంతుడు, ఒంటరిగా ఉన్నాడు, ఒక్కడే వేదాధ్యయనము చేస్తూ ఉన్నాడు. అతని తేజస్సుతోని తపస్సుతోని ఆ వనమంతా ప్రకాశిస్తూ ఉంది. సూర్యునిలాగా ఆ ప్రదేశాన్నంతటినీ అతను తన తేజస్సుతో వెలిగిస్తూ ఉన్నాడు. అతని అద్భుతమైనటువంటి ఆ తపస్సును చూసి తపస్సుకు విఘ్నము చేయాలి అని అనిపించి ఆ ప్రదేశములో మేము ఐదుగురం దిగాం. ఓ అర్జున, నేను సౌరభేయి, సమీచి, బుద్బుద, లత అనే మేము ఐదుగురం ఒక్కసారిగా ఆ బ్రాహ్మణుని దగ్గరకు వెళ్ళి పాటలతో నవ్వులతో అతనిని ప్రలోభపెట్టే ప్రయత్నం చేశాం. అతడు మా మీద ఏ విధంగానూ మనస్సు పెట్టటమే లేదు. ఆ మహాతేజస్వి నిర్మలమైనటువంటి తపస్సులో ఉండి మేము ఎంత ప్రయత్నము చేసినా ఆ తపస్సులో నుండి చలించటం లేదు. అయితే చివరకు అతనికి మా మీద కోపం వచ్చి ఆ బ్రాహ్మణుడు ఈ రకంగా అన్నాడు, ఓ అప్సరసలారా, మీరు వందేండ్లు మొసల్లై ఈ తీర్థములో నివసించండి అని శపించాడు అంటూ ఆ అప్సరస అర్జునునితో చెబుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.